Breaking news చూస్తున్నాం. కాసేపట్లో రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ సమావేశం కానుంది. రైతు భరోసాపై చర్చించనున్నారు. రైతు భరోసా మార్గదర్శకాలపై ప్రభుత్వం కసరత్తు చేయనుంది. పంటలు వేసిన భూములకే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించారు. ఎన్ని ఎకరాలకు ఇవ్వాలన్న దానిపై సందిగ్ధత నెలకొంది. ఏడు నుంచి పది ఎకరాలకు కటాఫ్ పెట్టాలన్న యోచనలో సర్కారు ఉంది. ఎకరాకు ఏడాదికి పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు సాయం చేస్తామని చెప్పింది. ఇందుకు అనుగుణంగా చర్యలు చేపట్టనుంది. మరికాసేపట్లో రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ భేటీకి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కర్ణాకర్ సిద్ధంగా ఉన్నారు. కర్ణాకర్
బలరాం, తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాపై చేస్తున్న కసరత్తు తుది దశకు చేరుకుందని చెప్పవచ్చు. ఈ మేరకు ఈరోజు మరి కాసేపట్లో పదకొండున్నరకి సచివాలయంలో రైతు భరోసాకు సంబంధించిన కేబినెట్ సబ్ కమిటీ భేటీ కాబోతుంది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం అవుతుంది. ఇందులో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సభ్యులుగా ఉన్నారు. మనం చూస్తున్నాం, ఏడాది పాటుగా రైతు భరోసా సంబంధించి రైతులు పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు రైతు భరోసాకు సంబంధించిన నిధులు ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పి అన్నదాతలంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. గత ఆరు నెలలుగా ఈ కేబినెట్ సబ్ కమిటీ వివిధ దశల్లో సమావేశాలై రైతులు, వివిధ వర్గాల ప్రజల నుంచి అభిప్రాయాలు కూడా స్వీకరించింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బేషరతుగా ఎన్ని ఎకరాలున్నా పంటలు వేసినా వేయకపోయినా రైతు భరోసా చెల్లిస్తూ వస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేవలం పంటలు వేసిన భూములకు మాత్రమే రైతు భరోసా చెల్లించాలని చెప్పి ఒక ప్రతిపాదన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు కటాఫ్ కూడా, అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా ఒక వ్యక్తికి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు భరోసా చెల్లిస్తూ వస్తుంది. కానీ కటాఫ్ డేట్, కటాఫ్ ఎకరాలకు కటాఫ్ పెట్టాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. ఏడు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా చెల్లించేలా మార్గదర్శకాలు రూపొందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఎకరాకు చెల్లిస్తే ప్రభుత్వంపై ఎంత మేర భారం పడుతుందన్న దానిపై కూడా ప్రభుత్వం లెక్కలు వేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేను ఏడాదికి పదివేలు ఎకరాకు చెల్లిస్తే దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అదే విధంగా చెల్లిస్తే మాత్రం ప్రభుత్వానికి దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల భారం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ కటాఫ్ ఏడు నుంచి పది ఎకరాల వరకు కటాఫ్ పెట్టడంతో పాటు కేవలం పంటలు వేసిన భూములకు మాత్రమే రైతు భరోసా చెల్లిస్తే మాత్రం దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
కర్ణాకర్
బలరాం,
కర్ణాకర్ అంటే వాస్తవంగా రైతు సంఘాలు కావచ్చు, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, వారంతా ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ప్రభుత్వం ఈ భేటీలో ఎటువంటి డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా చాలా మంది మెజార్టీ ప్రజల నుంచి, ఇప్పుడు మెజార్టీ రైతుల నుంచి కావచ్చు, ప్రజల నుంచి, వివిధ వర్గాల మేధావుల నుంచి కూడా ఈ కేబినెట్ సబ్ కమిటీ వారి వారి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. అందులో మెజార్టీ అభిప్రాయం కేవలం పంటలు వేసిన భూములకు మాత్రమే రైతు భరోసా చెల్లిస్తే మంచిది అనే అభిప్రాయం వ్యక్తమైంది. దాంతోపాటు ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు భరోసా చెల్లించే పద్ధతి కూడా మంచిది కాదనే అభిప్రాయం కూడా వ్యక్తమైంది. అందుకు అనుగుణంగానే ప్రభుత్వం ఏడు నుంచి పది ఎకరాల ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా చెల్లించేలా మార్గదర్శకాలు, నిబంధనలు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణలో మెజార్టీ భూములన్నీ కూడా అంటే తొంభై శాతం మంది రైతులు పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళే రైతులే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పది ఎకరాల లోపు కటాఫ్ డేట్ పెట్టి ఈ రైతు భరోసా చెల్లిస్తే తొంభై శాతం మంది రైతులకు ఖచ్చితంగా రైతు భరోసా అందుతుంది. కాబట్టి ఆ మేరకు నిబంధనలను మార్పు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పంటల విషయంలో కూడా ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా చెల్లించే విధంగా అందుకు శాటిలైట్ సాంకేతికను సాంకేతికను కూడా వినియోగించుకొని ఎవరైతే పంటలు వేశారో వారికే రైతు భరోసా చెల్లించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మరి కాసేపట్లో సచివాలయంలో జరిగే ఈ కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఈ అంశాలన్నిటిపైన, నిబంధనలపైన తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక జనవరి మొదటి వారంలో జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
కరుణాకర్,
బలరాం,
అంటే కరుణాకర్, తాజా షరతులు కనుక అమల్లోకి వచ్చినట్టయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా అన్ని ఎకరాలకు తీసుకున్న రైతుల నుంచి కొంత వ్యతిరేకత కూడా వచ్చే అవకాశం ఉంది. దీన్ని ప్రతిపక్షాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, ఏ రకంగా తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. దీన్ని వీటినన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఎటువంటి స్టెప్స్ తీసుకోబోతోంది జాగ్రత్తగా?
ఖచ్చితంగా కొంత ప్రతిపక్షాలు దీనిపై వ్యతిరేకిస్తున్నాయి. మొన్న అసెంబ్లీలో చర్చ సందర్భంగా కూడా ప్రతిపక్షాలు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. ప్రభుత్వం అందరికీ, రైతులందరికీ కూడా రైతు భరోసా చెల్లించాలని చెప్పి ప్రభుత్వ ప్రతిపక్షాలను కూడా భావిస్తున్నాయి. కానీ తొంభై శాతం మంది రైతులు కేవలం పది ఎకరాల లోపే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మెజార్టీ శాతం ప్రజలకి, రైతులకి రైతు భరోసా అందించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కటాఫ్ డేట్ పెట్టడంతో పాటు ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో వారికి మాత్రమే రైతు భరోసా చెల్లించే విధంగా ప్రభుత్వం నియమ నిబంధనలు రూపొందిస్తున్నట్టు తెలుస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.